ప్రధాని మోదీ యూకేలో రెండు రోజుల పర్యటన ప్రారంభమైంది. బ్రిటిష్ ప్రధాని స్టార్మర్తో విస్తృత చర్చలు, కింగ్ చార్లెస్‌తో భేటీ జరగనున్నాయి. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం, ద్వైపాక్షిక పెట్టుబడుల బలోపేతం ప్రధాన లక్ష్యం. రెండు వేల ముప్పై నాటికి నూట ఇరవై బిలియన్ డాలర్ల వాణిజ్య విలువ లక్ష్యంగా ఉన్నారు. ఎమ్మెల్సీ కవిత అన్న కేటీఆర్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇటీవల ఇద్దరి మధ్య గ్యాప్ ఉందన్న వార్తల నేపథ్యంలో ఈ ట్వీట్ రాజకీయంగా చర్చనీయాంశమైంది. నటుడు రాజీవ్ కనకాలకు రాచకొండ పోలీసులు నోటీసులు ఇచ్చారు. ప్లాటు మోసానికి సంబంధించిన కేసులో ఆరోపణలతో నిర్మాత విజయ్ చౌదరిపై కేసు నమోదైంది. జనవరి ఒకటి నుంచి జూలై ఇరవై మూడు వరకు ఢిల్లీలో ఏడు వేల ఎనిమిది వందల ఎనభై మంది అదృశ్యమయ్యారు. అత్యధికంగా ఉత్తర ఢిల్లీలో కేసులు నమోదు కాగా భద్రతా వ్యవస్థపై ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. రంగంలో భారత యువ క్రీడాకారిణి దివ్యా దేశ్ముఖ్ చరిత్ర సృష్టించింది. ఫిడే మహిళల ప్రపంచ కప్ ఫైనల్ కి చేరిన తొలి భారతీయ మహిళగా గుర్తింపు పొందింది. ఈ విజయంతో జీఎం నామ్తో పాటు రెండు వేల ఇరవై ఆరు క్యాండిడేట్స్ టోర్నీకి అర్హత సాధించింది. మచిలీపట్నం రేవతి థియేటర్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మధ్య గొడవ జరగగా గేట్, గ్లాసులు ధ్వంసం చేశారు. పోలీసులు లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది. అధిక సంఖ్యలో ప్రీమియర్ షో అనుమతులే దీనికి కారణమని సమాచారం. ప్రముఖ పారిశ్రామికవేత్త అనిల్ అంబానీ కార్యాలయంలో ఈడీ సోదాలు జరిపింది. ఢిల్లీ, ముంబైలో సోదాలు కొనసాగుతుండగా మలివడి ఆస్తుల కేసుతో సంబంధం ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భారత్ తూర్పు లడఖ్లోని న్యోమా ఎయిర్ ఫీల్డ్ ను యాక్టివ్ చేసింది. చైనా సరిహద్దుకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ స్థావరం రెండు వందల ముప్పై కోట్లతో నిర్మితమై రెండు వేల ముప్పై నాటికి నూట ఇరవై బిలియన్ డాలర్ల వాణిజ్య విలువ లక్ష్యంగా ఉన్నారు. సైనిక వేగం, సరఫరా సామర్థ్యాన్ని పెంచుతోంది. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కాజులూరులోని ఓ పేద కుటుంబాన్ని సందర్శించారు. రెండు నెలల్లో ఇంటి నిర్మాణం, తాత్కాలికంగా అద్దె ఇల్లు, ఒక కూతురికి ఉద్యోగం హామీ ఇచ్చారు. ఆ కుటుంబం మంత్రి గారికి కృతజ్ఞతలు తెలిపింది. కంబోడియాలో సైబర్ నేరాలపై నిర్వహించిన దాడుల్లో మూడు వేల డెబ్బై ఐదు మంది అరెస్ట్ అయ్యారు. వీరిలో నూట ఐదు మంది భారతీయులుండగా వారిని వెనక్కి రప్పించేందుకు భారత్ చర్చలు జరుపుతోంది. చైనా పౌరులే ఎక్కువగా ఉన్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పై జెఫ్రీ ఎప్స్టీన్ తో సంబంధాలు, మైనర్లపై లైంగిక ఆరోపణలు నేపథ్యంలో పలు ఫోటోలు, వీడియోలు వెలుగులోకి వచ్చాయి. ఎప్స్టీన్ ఫైల్స్ వైరల్ అవుతుండగా ట్రంప్ పై మీడియా దాడి తీవ్రంగా సాగుతోంది. భారత్ బ్రిటన్ భాగస్వామ్యంలో భాగంగా ఆరు బ్రిటన్ యూనివర్సిటీలు భారత్లో క్యాంపస్లు ప్రారంభించనున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు. ఇది విజన్ రెండు వేల ముప్పై ఐదుకు దోహదపడే కొత్త అధ్యాయమని పేర్కొన్నారు. హరిహర వీరమల్లు విజయంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను సీఎం చంద్రబాబు అభినందించారు. కేబినెట్ భేటీలో సూపర్ హిట్ కావాలని ఆకాంక్షించగా పవన్ కృతజ్ఞతలు తెలిపారు. జనసేన శ్రేణులు ఉత్సాహంగా సంబరాలు నిర్వహిస్తున్నారు. భారతీయులను నియమించుకోవద్దని, అమెరికన్లపై దృష్టి పెట్టాలని గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి టెక్ కంపెనీలకు ట్రంప్ హెచ్చరించారు. గ్లోబలిస్ట్ మైండ్ సెట్ ను విమర్శించిన ఆయన అమెరికాకు ప్రాధాన్యత ఇవ్వాలని స్పష్టం చేశారు. ఏఐ అభివృద్ధిపై మూడు కీలక ఆదేశాలపై సంతకాలు చేశారు. తెలంగాణలో జర్నలిస్టులకు శుభవార్త. వచ్చే వారం కొత్త అక్రిడిటేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. హెల్త్ కార్డులు, ఇళ్ల స్థలాల విషయాల్లోనూ సమస్యలు త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
అవనిగడ్డ ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ సీఎం చంద్రబాబును కలిశారు. మాజీ మంత్రి మండలి వెంకట కృష్ణారావు శత జయంతి ఉత్సవాలు ఆగస్టు నాలుగున ప్రారంభమవుతాయని తెలిపారు. రహదారుల అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఏపీ లిక్కర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. దుబాయ్, థాయిలాండ్లో పరారైన ఎనిమిది నిందితుల కోసం సిట్ వేట ప్రారంభించింది. రెడ్ కార్నర్ నోటీసుల జారీకి రంగం సిద్ధం కాగా నిందితులను భారత్కు రప్పించేందుకు విదేశాంగకు సిట్ లేఖ రాసింది. ఏపీ ప్రభుత్వం జనాభా పెంపుదలపై చర్యలు చేపట్టింది. ముగ్గురు లేదా నలుగురు పిల్లలు ఉంటే ఆస్తి పన్ను మినహాయింపు, ప్రసూతి సెలవులు పన్నెండు నెలలకు పొడిగింపు, మూడో బిడ్డకు యాభై వేల రూపాయల ప్రోత్సాహకం, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కు ఆర్థిక సహాయం, తల్లులకు వర్క్ ఫ్రం హోం, క్రెచ్ సౌకర్యం వంటి ప్రయోజనాలు ముసాయిదాలో ఉన్నాయి. శబరి ఎక్స్ప్రెస్ ను సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి సూపర్ ఫాస్ట్ గా మార్చుతూ రైల్వే బోర్డు నిర్ణయం తీసుకుంది. రైలు నంబర్లు one seven double two nine, one seven two three zero స్థానంలో two zero six three zero, two zero six two నైన్లుగా మారిపోతాయి. తాజా మార్పులతో ప్రయాణ సమయాల్లో కూడా కీలక మార్పులు జరగనున్నాయి. తిరుపతి ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటనపై స్పందించిన అధికారులు బాధ్యతారాహిత్యం వల్ల ప్రమాదం జరిగిందని గుర్తించి డీఎస్పీని సస్పెండ్ చేశారు. ఈ ఘటనపై విచారణ కొనసాగుతోంది. పంతొమ్మిదేళ్ల యువకుడు, ముప్పై ఎనిమిదేళ్ల మహిళ ప్రేమలో పడిన ఘటన సంచలనంగా మారింది. వయసు తేడా నేపథ్యంలో ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కొంతమంది మద్దతిస్తుండగా మరికొంతమంది విమర్శిస్తున్నారు. గండికోటలో ఇంటర్ విద్యార్థిని హత్య కేసు మిస్టరీగా మారింది. హంతకులపై స్పష్టత లేని పరిస్థితుల్లో పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. అన్ని సూచనలు అమ్మాయి కుటుంబానికే మల్లుతుండడంతో పోలీసులు జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. మృతురాలి సోదరుడిని మళ్లీ విచారణకు పిలువనున్నారు. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అర్హత కలిగిన మహిళలకు ప్రత్యక్షంగా ఖాతాల్లోకి నిధులు జమ చేయనున్నారు. బీహార్లో ఒక మహిళ తన భర్తతో గొడవపడి అతని నాలుకను కొరికింది. ఈ ఘటనలో భర్తకు తీవ్ర గాయం జరిగింది. కుటుంబ కలహాల కారణంగా జరిగిన ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.